Araku constituency, Araku ST parliament నియోజకవర్గం, అరకు పార్లమెంట్ నియోజకవర్గం గురించి అసెంబ్లీ నియోజకవర్గాల వారుగా సమీక్షించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట పాలకొండ, కురుపాం, పార్వతీపురం, సాలూరు, అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీలు, ఎస్సీ కాన్స్టిట్యున్సీలు మిక్స్ అయిన ప్రాంతం ఇది. ఎక్కువగా ఎవరికి అనుకూలంగా ఉన్నాయో ఒకసారి మన చారి గారు.
ఉదాహరణకి మొదటగా అరకు పార్లమెంటు నియోజకవర్గంలో ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఇక్కడ విశ్వరాయ్ కళావతి.
కళావతి గారు, నిమ్మక జయకృష్ణ, జయశ్రీ.
సో ఇక్కడ పూర్తి స్థాయిలో పాలకొండ ఎస్టీ కాన్స్టిట్యూషన్ వచ్చేసరికి కళావతికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
రైట్.
కురుపాం వచ్చేసరికి మినిస్టర్గా పనిచేశారు, ఎడ్యుకేటెడ్, మంచి విద్యావంతురాలు.
కురుపాం పుష్పశ్రీవాణి గారు,
సో పూర్తి స్థాయిలో రాజకీయం ఎలా ఉందనేది అవగాహన వ్యక్తి కాబట్టి కురుపాం నియోజకవర్గంలో కూడా పుష్పశ్రీవాణికి అనుకూలంగా ఉంది.
జగదీశ్వరి గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు ఎమ్మెల్యే క్యాండిడేట్. కురుపాం నుంచి పుష్పశ్రీవాణి గారికి అనుకూలంగా ఉందని అన్ని సర్వేలు చెప్తున్నారు.
ఇక
పార్వతీపురం, అల్లంగి జోగారావు గారు మరియు విజయ బోనెల,
పార్వతీపురం వచ్చేసరికి ఇక్కడ కూడా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఏవైతే ఉన్నాయో అరకు ప్రాంతంలో పాలకొండ కానీ, కురుపాం కానీ, పార్వతీపురం కానీ, సాలూరు కానీ, సాలూరు కూడా పీడిక రాజదొన్న, ఇది భారీ మెజారిటీతో గెలుస్తుంది.
పీడిక రాజన్నదొర, సంధ్యారాణి గుమ్మడి వీళ్ళ మధ్యలో పీడిక రాజన్నదొర గారికి ఎడ్జ్ ఉంది.
అరకు వ్యాలీలో వచ్చేసరికి లింగం మత్స్యలింగం అనుకూలంగా ఉంది.
మత్స్యలింగం రాజారావు బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు ఇక్కడ.
పాడేరు విశ్వేశ్వరరాజు, సో రంపచోడవరం నుంచి ధనలక్ష్మి. సో ఇక్కడ క్లీన్ స్వీప్ అరకు నియోజకవర్గంలో 7కు 7 సీట్లు
7/5. ఓకే,
వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి.
కంప్లీట్గా.
కంప్లీట్గా clean sweep Araku.
Okay, right. ప్రేక్షకులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుకు వెళ్ళినట్లయితే Anakapalli constituency, very crucial constituency.
Anakapalli.
Anakapalli parliament నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల, అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి, పాయకరావుపేట, నర్సీపట్నం. ఈ 7 నియోజకవర్గాల్లో క్యాండిడేట్స్ వైసీపీ నుంచి చోడవరం నుంచి కరణం ధర్మశ్రీ గారు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కేఎస్ఎస్ఎస్ రాజు గారి మీద. ఎలా ఉంది చోడవరం పరిస్థితి?
సో ఇక్కడ కరణం ధర్మశ్రీ, సో ఇతను అసెంబ్లీలో సుపరిచిత వ్యక్తి, మంచి స్పోక్స్ పర్సన్, అన్నీ ఉన్నాయి.
సుపరిచితమైన వ్యక్తి,
కానీ ఎందుకో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వానికి లో ఉన్న మంత్రి పదవి ఇవ్వలేదన్నటువంటి కొంత నిస్సహాయత, అసంతృప్తి ఉంది.
కొంత అసంతృప్తి ఉంది.
అయినప్పటికి కూడా సో కొంత వైసీపీ పథకాల రూపంలో, అంటే వ్యక్తిగతం కాదు, టైట్ ఫైట్ అయినప్పటికి కూడా పథకాల రూపంలో ఇక్కడ కరణం ధర్మశ్రీ అనే కంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపంలో తనకి ఎడ్జిలో బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
మొత్తం మీద ఆయన క్యాండిడేట్ మంచోడు. Okay, right. Madugula ఈ అనురాధ గారు, బూడి ముత్యాల నాయుడు గారు అమ్మాయి అనురాధ గారు పోటీ చేస్తున్నారు బి సత్యనారాయణపై. మాడుగులలో మనం ఆల్రెడీ గెలిచిన సీటు ఇది వైఎస్ఆర్సీపీ. బూడి ముత్యాల నాయుడు గారు ఎంపీగా వచ్చారు, వాళ్ళ అమ్మాయి
ఇక్కడ బండారు సత్యనారాయణ గారు పెందుర్తి నియోజకవర్గంలో నుంచి పంపించేస్తే మరి ఇక్కడ చెత్త అక్కడ ఏమవుతుందో తెలియదు కానీ ఆయన చెప్పుకోవాలి.
షిఫ్ట్ చేస్తారు అని చెప్పి మాట్లాడారు మొదట్లో.
రెండోది, ఇక్కడ యాక్చువల్గా మాడుగుల నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ, బండారు సత్యనారాయణ గెలిచేటువంటి ప్లేస్ ఇది. కానీ 1 వీక్ బ్యాక్ బూడి ముత్యాల నాయుడు గారి యొక్క మీద హత్యా ప్రయత్నం చేయడానికి చేసిన ప్రయత్నాలు, సొంత నియోజకవర్గం వాళ్ళ ఇంటి వెళ్తున్నటువంటిది అక్కడ సీఎం రమేష్ గారి రూపంలో ఈ అనురాధ మాడుగుల నుంచి ఎడ్జిలో బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇంటి మీద కురువు ఊర్లో అసలైతే ఓడిపోయేవాళ్ళు, కానీ అక్కడ లోకల్ మీద అటాక్ చేశారు అనే సానుభూతి బాగా విపరీతంగా పెరిగింది.
ఓడిపోయే సార్ ఇక్కడ ఎందుకు చెప్పుకున్నానంటే బండారు సత్యనారాయణ పెందుర్తిలో ఉన్నట్లయితే అక్కడ గెలిచే అవకాశాలు ఉండేవి. కానీ అక్కడ వెళతాం వల్ల ఏమవుతుందంటే ఏ ఊరికి ఆ ఊరంతో, ఆ ఊరికి ఈ ఊరంతే. సో కాబట్టి
ఆయన నాన్ లోకల్ అక్కడ.
ఇక్కడ తప్పనిసరిగా వైసీపీ ఎడ్జిలో బయటపడిన అవకాశం అనురాధకు ఉందని చెప్పచ్చు.
ఓకే ఓకే. anakapalle భరత్ కుమార్ గారు పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. కె రామకృష్ణ గారు జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు.
సో ఇక్కడ భరత్ కుమార్ కొత్త వ్యక్తి. గతంలో అనకాపల్లి నియోజకవర్గంలో పనిచేసినటువంటి మన మినిస్టర్ గారు పూర్తి స్థాయిలో కొంత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యతిరేక అంశాలపై చెప్పడం చేసుకోలేకపోయారు. ఇక్కడ టోటల్ అనకాపల్లి టైట్ ఫైట్, కానీ ఇక్కడ రామకృష్ణ ఎడ్జిలో బయటపడే అవకాశాలు, కొణతాల రామకృష్ణ ఎడ్జిలో బయటపడే అవకాశాలు ఉన్నాయి.
కొణతాల రామకృష్ణ గారు పోటీ చేస్తున్నారు, కురువృద్ధ రాజకీయ నాయకుడు.
ఇంకా ఏదైనా మార్పులు జరిగితే తప్ప ఇక్కడ భరత్ కుమార్కి అవకాశం అయితే రాదు.
ఓకే. పెందుర్తి నుంచి అన్నపరెడ్డి అదీప్ రాజు మరియు రమేష్, పంచకర్ల రమేష్ గారు పోటీ చేస్తున్నారు.
పంచకర్ల రమేష్. సో గతంలో మన పంచకర్ల రమేష్ వైసీపీలో ఉండే అభ్యర్థి ఆయన. సో తన పార్టీ మారడం జరిగింది. ఇక్కడ బండారు సత్యనారాయణ కమ్యూనిటీ ఎక్కువ, ప్లస్ ఇక్కడ అన్నంరెడ్డి ఆదీప్ రాజుకి సొంత వాళ్ళ మామగారు వచ్చేసరికి పక్కన ఉండేటువంటి కొన్ని కొన్ని నియోజకవర్గాలు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందండి.
అదీప్ రాజు,
సబ్బవరం మండలం ఆ ప్రాంతంలో అనుకూలం ఉంది. ఇక్కడ పంచకర్ల రమేష్ కమ్యూనిటీ కంటే ఈ కొప్పు వెలమ కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ ఎక్కువ.
అదీప్ రాజు గారి కమ్యూనిటీ.
సో రెండవది, అతను ఎటువంటి సొంత ఖర్చుతో తప్ప ఎవరి దగ్గర లంచాలు తీసుకున్న వ్యక్తులు కాదు. తనకు ఉన్నటువంటి సొంత ప్రాపర్టీని పట్టా చేయించుకోవడానికి తన ప్రభుత్వంలో తను చేయించుకోలేకపోయాడు.
అదీప్ రాజు గారి మీద మంచి పేరే ఉంది.
సో ఇక్కడ ఆదీప్ రాజు ఎంత టైట్ ఫైట్ అయినా సరే సుమారు 3000 ఓట్ల మెజారిటీతో ఆదీప్ రాజు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. సర్వేలకు పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఆయన గెలుస్తున్నాడు ఇక్కడ ఫస్ట్ టైం.
ఓ అదీప్ రాజు గారు కొంత అనుకూలంగానే ఉంది. ఓకే. యలమంచిలి నుంచి యువిఆర్ రాజు గారు, కన్నబాబు గారు మరియు సి విజయ్ కుమార్ గారు జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. విజయ్ కుమార్ గారు చాలా డిబేట్స్లో చూస్తున్నాం, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు విజయ్ కుమార్ రాజు.
అంటే ఇక్కడ ఏంటంటే ఈ యలమంచిలి నియోజకవర్గంలో కూడా గతంలో మరి మొన్న సమీకరణలో ఈ విజయ్ కుమార్ దిశలు ఇంకో చోట వేయాలని, ఆయనకి ఇక్కడ వేయాలని, ఈయన ఎంపీగా పోవాలి రకప్రతిజ్ఞ చేశారు.
చూద్దాం.
కాకపోతే ఇక్కడ యలమంచిలిలో యువిఆర్ రాజ్ కన్నబాబు కొంత టైట్ ఫైట్గానే ఉంది.
ఓకే.
సో ఎడ్జ్లో ఇది బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. యలమంచిలి అవకాశం.
ఓకే, ఫస్ట్ టైం జనసేనకి అనుకూలంగా ఒక టిక్ చేశారు. ఓకే, కానీ ఇక నోరు చాలా ఎక్కువ ఆయనకి. పాయకరావుపేట నుంచి ఎస్సీ కాన్స్టిట్యున్సీ కంబాల జోగులు మరియు అనితా వంగలపూడి, కూటమి అభ్యర్థిగా అనితా వంగలపూడి, కంబాల జోగులు ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
సో కంబాల జోగులకి పూర్తి స్థాయిలో క్లీన్ చిట్ ఉన్నప్పటికీ ఇక్కడ గతంలో 2014లో అక్కడ అనిత పూర్తి స్థాయిలో గెలుపు సమితి, అక్కడ మళ్ళీ కొవ్వూరు రావడం, మళ్ళీ పోవడం, వీళ్ళిద్దరి మధ్య హోరాహోరీ ఫైట్ అయితే ఉంటుంది.
ఓకే, కంబాల జోగులు గారు.
ఇది టఫ్ ఫైట్. కానీ ఎడ్జ్లో 2000 ఓట్ల మెజారిటీతో ఉన్నా సరే కంబాల జోగులకి ఎడ్జికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఓకే, అండ్ నర్సీపట్నం నుంచి ఉమాశంకర్ గణేష్ పెట్ల, ఎక్కువ మాట్లాడే అన్న అయ్యన్న పాత్రుడు చింతకాయల, ఈయన పరిస్థితి ఎలా ఉంది?
అంటే ఇక్కడ స్థానిక నాయకుడు, సో ప్రభుత్వం వాళ్ళది ఇబ్బంది సింపతి అనేది గెయిన్ అయింది. ఇది ఒక సెంటు 2 సెంట్లు భూమి కోసం అని. సో కొంత పూర్తిస్థాయి నర్సీపట్నం టైట్ ఫైట్లో కూడా అయ్యన్న పాత్ర అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయ్యన్న పాత్రుడికి అవునా? ఓకే, మొత్తం మీద చూసినట్లయితే
సో ఓవరాల్ చూసినట్లయితే చోడవరం, మాడుగుల, పెందుర్తి, దాంతోపాటు పాయకరావుపేట, మొత్తం 4 కాన్స్టిట్యూన్సీస్ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. మిగిలినవి కూటమికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
4/3 + 1.
అంతే.
Okay, right.